కేవలం మూడు వందల రూపాయలకే.
స్ట్రోక్ పవర్ స్ప్రేని మీ సొంతం చేసుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకోవాలనుకుంటే మొదటగా ఈ వీడియో అయితే లైక్ అయితే చేయండి, అలాగే తోటి రైతులకు కూడా షేర్ చేయండి. ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ వీడియోని అయితే మీరు సేవ్ చేసుకొని అయితే పెట్టుకోండి. ఈ
మూడు వందలకే.
ఫోర్ స్ట్రోక్ పవర్ స్ప్రేని ఎలా గెలుచుకోవాలనుకుంటే ఇప్పుడైతే మీరు ఈ వీడియోలో ఉన్న నెంబర్కి మీ యొక్క పేరు అడ్రస్ని అయితే ఆ వాట్సాప్ ద్వారా పంపించ పంపించాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు ఇదే నెంబర్కి ఫోన్పే చేసి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి.
మూడు వందల రూపాయలు.
కరెక్టు ఈ రోజు అయితే ఆగస్టు ఇరవై ఒకటి తారీఖు నాటి నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి తారీఖు లోపల ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళ యొక్క పేర్లను లక్కీ డ్రాగా తీయడం అయితే జరుగుతుంది. ఆ యొక్క లక్కీ డ్రాలో ఎవరైతే పేరు వస్తుందో వాళ్ళకైతే ఈ పన్నెండు వేల నుంచి పదిహేను వేల మధ్యలో ఉన్న ఈ pad crop company power spray అయితే మీకు పంపించడం అయితే జరుగుతుంది. మీరైతే గెలుచుకోవచ్చు. దానికి వచ్చేసి చూడండి, ఇది పెట్రోల్ ప్యూర్ ప్యూర్ పెట్రోల్తో అయితే నడవడం అయితే జరుగుతుంది. ఎక్సలెంట్గా మైలేజ్ వస్తుంది. మీరు అన్ని పంటలలో ఈ యొక్క పవర్ స్ప్రే అయితే వాడి స్ప్రే చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు ఇటలీ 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 గన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దాంతోపాటు ఎక్స్ట్రా అదనంగా ఈ యొక్క ఈ యొక్క నాజల్స్ కూడా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. హెవీ పైపు తోటి అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది వన్ ఇయర్ వరకు వ్యారంటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎలాంటి రిపేర్ అనేది ఉండదు. దాదాపు ఇది పది సంవత్సరాల నుంచి వాడుతున్న రైతుల యొక్క అనుభవాన్ని తెలుసుకొని ఈ యొక్క ప్యాడ్ క్రాప్ కంపెనీ అయితే నేను సెలెక్షన్ చేయడం అయితే జరుగుతుంది. మీకు కూడా తొందరగా ఈ యొక్క పవర్ స్ప్రేని గెలుచుకో గెలుచుకోవాలనుకుంటే ఈ వీడియోలో నెంబర్కి ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే ఫాలో అయితే చేయండి. Thank.